Hi friends, welcome to mydreamsworld. Sanjay ఇంకో రెండు రోజులు ఫుల్ బిజీ అయిపోయాడు. స్వాతి పెళ్ళి దగ్గరకు వస్తుంది, అది గుర్తున్నది. కానీ గట్టిగా డిసైడ్ అయ్యాడు వెళ్ళకూడదని. వెళ్తే సంయు వస్తుంది, తను నన్ను చూడటం బాధపడటం అవసరమా? లేదు పుట్టి, నీకు ఇప్పట్లో కనపడను అనుకున్నాడు. వినోద్కి కాల్ చేశాడు. అంతేరా, నువ్వు పెద్ద క్రికెటర్ అయ్యావు, నన్ను ఎగ్గిరి తన్నావు. నేను ఎన్నిసార్లు కాల్ చేశాను నీకు, రెస్పాండ్ అయ్యావా అన్నాడు సీరియస్గా. రే దొబ్బుకు, నీకు తెలుసుగా ఏం జరిగిందో. ఈ ఆరు నెలలుగా నేను నేనుగా లేనురా. ఇంకా చెప్పాలంటే నాకు క్లారిటీ మిస్ అయింది, అది సంయుతో వెళ్ళిపోయింది. అంటే ఏంటి, సంయుకి నువ్వు ధైర్యం, నీకు తను క్లారిటీనా? అసలు ఏం జరిగిందంటే అని మొత్తం చెప్పాడు. అంతా విన్న వినోద్, సారీరా, నువ్వేమో ఫస్ట్ మ్యాచ్ సగంలో ఉండగా ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోయావు, నేనేమో ఇక్కడ ముంబైలో సెటిల్ అయ్యాను, మొత్తానికి ఎంత పని చేసిందిరా అన్నాడు. ఏంటిది నీ అందం? హే ఆప్రా, లేకపోతే ఏదో అదృష్టం కొద్దీ అందంగా పుట్టావే అనుకో. ఉన్నవాడివి ఉండచోట ఉన్నావా, ఓ ఎగ్గేసుకుంటూ ఫైటింగ్స్ గొడవలు అంతే. అటు నీ ఇల్లాలు ఇటు ప్రియురాలు ఇద్దరూ పడిపోయారు. ఇదేంటి సినిమా టైటిల్స్ చెప్తున్నావు? అయినా రెండు నా సంయునే ఎప్పటికీ అన్నాడు చిన్నగా. ఏంటి బాబు ఒక్కటి, నీ లవర్ని ఇల్లాలయ్యాక ఆ ప్రియాని ప్రియురాలుగా తట్టుకోలేక ఇదంతా చేసింది. అసలు ఆ మహేందర్ కూడా నాకు ఆయన్ని పట్టుకుని గట్టిగా వాయ తీయాలనుంది. ఏజ్కి గౌరవం ఇచ్చి వదిలేశా. అది కరెక్టే. సరే ఇప్పుడు ఏం చేద్దామని? ఏం చేశాను, నా భార్యకి హెల్ప్ చేశాను. వెరీ గుడ్, మళ్ళీ కలుస్తావా తనని? కలవడమా? అప్పుడేనా? అసలు తనని ఇప్పట్లో కలవను. మరి హెల్ప్ ఎలా చేస్తావు అని అడిగాడు కంగారుగా. హెల్ప్ తనతో ఉండే చేయాలని లేదుగా, కనపడకుండా కూడా చేయొచ్చు. అయితే ఈ విషయంలో నాకు నీ హెల్ప్ అవసరం. రే ఒకటి కాదు రెండు కాదు, ఐదున్నర సంవత్సరాలు కలిసి ఉన్నాము. మనతో చదువుకున్న వాళ్ళంతా మనల్ని మర్చిపోయారు. నువ్వు కూడా అంతేనేమో అనుకున్నా, కానీ సంజయ్ గాడు వేరని మరోసారి నిరూపించావు. ఏం చెయ్యాలో చెప్పు. సంజయ్ తన ప్లాన్ మొత్తం చెప్పాడు. అది విని వినోద్ సైలెంట్ అయ్యాడు. రేయ్ ఉన్నావా? తప్పే లేదురా, అసలు తప్పు ఎవరిదీ లేదు, ప్రియాది కూడా. నువ్వు ఇంతగా సంయుని ఇష్టపడుతున్నావు కాబట్టే అలా చేసింది. సంయు ప్లేస్లో తను ఉండాలి కాబట్టి. డెవిల్ రా తను. ఇంకో విషయం రోయ్, తనకి పెళ్లి కుదిరింది. ఇది అందరికీ షాక్. ఏంటి నిజమే? నిన్ను అంత ఈజీగా వదిలిందా? నాకైతే నమ్మబుద్ధి లేదు. ఆ వీడియోలో తన చేత అన్ని నిజాలు చెప్పించాక కూడా వాళ్ళ స్పాన్సర్స్లో సెకండ్ మ్యాచ్ స్టార్ట్ చేశాం. అయితే అప్పటికే రెండు చెంపలు వాయించా, అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చేసింది. మొత్తానికి నువ్వు అనుకున్నట్టే బిజీ అయ్యావు. నీ కొత్త ఇల్లు ప్లాన్ కూడా చూసా, అదిరింది. What next?
అరే ఇంకో సంగతి, మనమున్న ఫ్లాట్ ఓనర్ నెంబర్కి మొన్న కాల్ చేశాను, not reachable వచ్చింది. నీ దగ్గర ఇంకేమైనా నెంబర్ ఉందా? ఉన్నది, అయినా ఇప్పుడెందుకురా? ఏం లేదు, ఆ ఫ్లాట్ కొనేద్దామని. ఫ్లాట్ కొంటావా? అది ఎందుకురా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఎందుకు అంటే అది నా భార్యకి నేనిచ్చే గిఫ్ట్. ఏంటోరా, విడిపోయాక కూడా మీ ఇద్దరు ఒకరికొకరు ఇష్టమే. సరే ఉంటా, నువ్వు చెప్పింది చేయడం మొదలు పెడతాను అని ఫోన్ పెట్టేశాడు. సో సంజయ్ మాత్రం స్వాతి పెళ్ళికి వెళ్ళలేదు. సంయు మాత్రం ఆ టైంకి వెళ్ళి వచ్చేసింది. స్వాతిగాడు చాలా హర్ట్ అయ్యింది. అయినా నాలాగా మంచిది కాబట్టి వాళ్ళకి ఇప్పుడు హెల్ప్ చేస్తూ ఉంది. భాష ముందు మన బాబుకే డ్రైవర్గా జాయిన్ అయ్యాడు. ఒకరోజు సంయు స్టూడియోలో బిజీగా ఉన్నది. వినోద్ ఎంట్రీ ఇచ్చాడు. అయితే మన పాప అతనిని గమనించలేదు. తను వీడియో ఫోన్ ఆన్ చేశాడు. సంజయ్ అంతా గమనిస్తున్నాడు. వినోద్ చుట్టూ చూస్తూ మొత్తం ఆరుగురు సూపర్ ఫిగర్స్ వచ్చారు సంజయ్ అన్నాడు. మళ్ళీ మొదలెట్టావా? రేయ్, నువ్వంటే పెళ్ళైన వాడివి, I'm still bachelor అని ఎటో చూస్తూ ఆగాడు. ఏమైందిరా అని అడిగాడు. అక్కడ ఏదో ప్రాబ్లం, ఎవరినో తిడుతున్నట్టు. వినోద్ దగ్గరికి వెళ్ళేసరికి సంయు ఎదురుగా కళ్ళు తుడుచుకుని వస్తోంది. వినోద్ని చూడకుండా అటువైపు వెళ్తున్న సంయుని చూసి, అరే సంయు నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా, అప్పుడే చూసినట్టు. వినోద్ నువ్వు ఎలా ఉన్నావు అని అడిగింది షాక్తో. నేనోకే, నువ్వేంటిక్కడ? రా ముందు కూర్చుందాం అంటూ తనని కూర్చోపెట్టింది. సంజయ్ కాల్ కట్ చేశాడు. ఇప్పుడు చెప్పు, నువ్వేంటిక్కడ? నేనిక్కడే వర్క్ చేస్తున్నా. బెంగళూరు వచ్చి దాదాపు ఐదారు నెలలవుతోంది. మా నాన్నమ్మ హెల్ప్తో ఫుడ్ ట్రక్ పెట్టాను, అది ప్రాబ్లం అయింది, అందుకే ఇప్పుడు ఇలా. నీకు అంత అవసరం ఏంటి సంయు? మీ డాడీ మంచి సౌండ్ పార్టీ, హ్యాపీగా ఇంట్లో ఉండకుండా ఇలా ఒక్కదానివే మాటలు పడుతూ అన్నాడు బాధగా. నాకు పెళ్ళైంది వినోద్, ఇంకా మా నాన్న హెల్ప్ ఎందుకు? అలాని నువ్వు నీ భర్తతో కూడా లేవు కాబట్టి మీ వాళ్ళతో ఉండవచ్చేమో. ఇప్పుడు నేను ఎవరితో ఉన్నా అని కాదు, నాకంటూ ఒక సొంత గుర్తింపు కావాలి, దానికోసమే ఇదంతా. వినోద్ తన మాటలు రికార్డ్ చేస్తున్నాడు. నా సంగతి వదిలే, నువ్వేంటిక్కడ? నేను ఈవెంట్స్ మేనేజ్మెంట్ చేస్తా అని నీకు తెలుసు కదా, దానికోసం పని మీద ఇక్కడికి వచ్చాను. ఈ స్ట్రీట్ నుంచి వెళ్తూ ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దామని లోపలికి వచ్చాను. ఒక టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే మనం ఎంత కష్టానైనా భరించాలి, తప్పదు వినోద్. సరే అయితే నా నెంబర్ తీసుకో, అలాగే నీ నెంబర్ ఇవ్వు అని ఇద్దరు నెంబర్స్ ఇచ్చుకున్నారు. అన్నట్లు ఏమైనా అవసరమైతే ఫోన్ చేయి, బాయ్, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు వినోద్.
వినోద్ చెప్పిన విషయం విన్న సంజయ్కి కోపం వచ్చింది. ఇదంతా చూస్తుంటే ఎవరో సంయుని టార్గెట్ చేశారేమో అనిపిస్తోంది. నాకు అదే డౌట్ రా, వాడు కావాలని సీన్ క్రియేట్ చేశాడు అక్కడ అన్నాడు వినోద్. ఒక్కటి పీకాలి సంయుని, ఏదైనా కానీ వాళ్ళ నాన్నతో ఉండటమే తనకు సేఫ్. అది కాదులేరా, నీ మీద కోపంతో నీకు దూరం అయ్యింది, నువ్వే తనతో లేవని ఎవరితో ఉండటానికి ఇష్టపడటం లేదు. సరే ఏదో ఒకటి, బట్ అక్కడ తనతో ఉంటూ తన ప్రతి కదలిక నాకు చెప్పే వాళ్ళు ఉండాలి. వాళ్ళ నాన్నమ్మకి నువ్వంటే ఇష్టమే కదా, వాళ్ళతో మాట్లాడుపోని. దానికి ఇంకా చాలా టైం ఉంది, చూస్తా, నువ్వైతే తనతో కాంటాక్ట్లో ఉండు అన్నాడు. ఒక వారం తర్వాత వినోద్ సంయుకి కాల్ చేశాడు. హాయ్ సంయు, ఎలా ఉన్నావు? వినోద్ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. కొన్ని రోజుల తరువాత ఎన్నిసార్లు చేసినా సంయు కాల్ లిఫ్ట్ చేయడం లేదు. రెండు రోజులు అదే పరిస్థితి. వినోద్ ఆ విషయం సంజయ్కి చెప్పాడు. సంజయ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. తను హైదరాబాద్, వినోద్ ముంబై. ఎవరిని అడగాలి? స్వాతిని అడుగుదామంటే ఎలా అడగాలి? దానిది మామూలు బుర్ర కాదు, ఆవలించకుండానే పేగులు లెక్క పెడుతుంది. ఇంకా తప్పక ఇదివరకు హెల్ప్ చేసిన సదరు మాస్టర్ హెల్ప్ తీసుకున్నాడు. సార్, గంటలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా అని కాల్ కట్ చేశాడు. గంట తర్వాత కాల్ వచ్చింది. అతను చెప్పింది విని సంజయ్కి కోపం పీక్స్కి వెళ్ళింది. వెంటనే వినోద్కి కాల్ చేసి ఏం చేయాలో చెప్పాడు. మరి తను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఎలారా తనని కాంటాక్ట్ చేయడం? నీకు జనని నెంబర్ ఇస్తా, నువ్వు ఆ నెంబర్కి కాల్ చేయి అని చెప్పాడు. వినోద్ జననికి కాల్ చేశాడు. తను లిఫ్ట్ చేయగానే, హలో మేడం, నా పేరు వినోద్, సంయు ఫ్రెండ్ని. మీరా, ఐడియా వచ్చింది, చెప్పండి. నేను కొన్ని రోజుల క్రితం సంయుని కలిశాను. తను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది అనిపించింది. అయితే ఈ మధ్య కాల్స్ లిఫ్ట్ చేయడం లేదు. మీ నెంబర్ ఎలాగో కష్టపడి కనుక్కున్నా, ఒకసారి సంయుకిస్తారా అని అడిగాడు. తను చాలా డిప్రెస్ అయింది, ఎవరితో మాట్లాడటం లేదు. అవునా, ఫ్రెండ్స్తో మాట్లాడితే కొంత యూజ్ ఉండొచ్చు, యాజ్ ఏ డాక్టర్ మీకు తెలుసు అనుకోండి. సరే లైన్లో ఉండండి. రెండు నిమిషాల తర్వాత సంయు వచ్చింది లైన్లోకి. హలో అన్నది చాలా డల్గా. సంయు, ఎన్నిసార్లు కాల్ చేశాను నీకు, ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? అది హెల్త్ బాగోలేదు వినోద్. ఏమైంది? నేను నీ ఫ్రెండ్ని మాత్రమే కాదు, అన్నని కూడా. నీకు గుర్తుందా, కాలేజీలో సంజయ్ గాడికి తప్ప ఆడపిల్లలు అందరికీ రాఖీలు కట్టాలని ట్రై చేసేవారు. నువ్వు నాకు కట్టావు కూడా. కాబట్టి ఈ అన్నయ్యకు చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం? సమస్య ఒకటైతే ఇది అని చెప్పొచ్చు, నా చుట్టూ సమస్యలే, దేని గురించి చెప్పను నీకు? నీ గత సమస్యలు నాకు తెలుసు, ప్రస్తుత సమస్యలో నీకు ఏది పెద్దదో అది చెప్పు చాలు. ఏముంది, నువ్వు నన్ను కలిసి వెళ్ళిన తర్వాత నేను నాన్నమ్మ ఇద్దరు చేరి ఫుడ్ ట్రక్స్ పెట్టాం, సక్సెస్ అయింది. బట్ కొన్ని రోజుల తర్వాత రెస్టారెంట్ పెట్టాం, అది సక్సెస్ అయినట్టే అయ్యింది. కానీ ప్రాబ్లం ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఎవరో వస్తారు, గొడవ చేస్తారు, వెళ్తారు.
నాలుగు రోజుల క్రితం ఫుడ్ పాయిజన్ అయ్యిందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇంకా అది నడుస్తోంది. నాకేం అర్థం కావటం లేదు. హెల్ప్లెస్ అయిపోయా. ఒక ఆడపిల్ల తనంతట తానుగా పైకి రావాలి అనుకుంటే ఎందుకు అంతలా వెనక్కి లాగుతారో తెలియదు. లాగుతారు అంటున్నావు, నీకు ఎవరి మీదైనా అనుమానమా? అలాంటిది ఏమీ లేదు. నేను రెస్టారెంట్ ఓపెన్ చేసేసరికి అక్కడ ఉన్న హోటల్స్ రెండు మూడు డౌన్ అయ్యాయి. వాళ్ళేమైనా చేశారేమో అని. బట్ పూర్తిగా తెలియకుండా అనుకోకూడదనుకో. అసలు కానే కాదు. నాకు తెలిసి వాళ్ళు అలా చేయరు. ఎవరు చేసినా కానీ నీ బిజినెస్ని డౌన్ చేస్తారేమో, నిన్ను కాదు. అది గుర్తుపెట్టుకో. నేను నీకు ఒక ఐడియా చెప్పొచ్చా? నేను నా ఇన్ఫ్లుయెన్స్తో ఎలాగో అలా కేసు మాఫీ చేపిస్తా. నువ్వు ఇంకా ఆన్లైన్ ఫుడ్ డెలివరీ పెట్టు. నీ పేరు పెట్టకు, మరేదైనా నేమ్తో స్టార్ట్ చేయి. నీకు చెప్పేదేముంది, బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు అన్నీ పెట్టు. నువ్వు ఇది స్టార్ట్ చేసావని ఎవరికి చెప్పకు. అవును, కారు కొన్నావా? నేను కాదు, జనని నా కోసం కొన్నది. ఆ విషయం నీకెలా తెలుసు? ఆ రోజు చూశానులే. ఎవరు డ్రైవ్ చేశారు? డ్రైవర్ కోసం సర్చ్ చేస్తున్నాము. హో అవునా, ఎవరైనా నమ్మకస్తులుగా చూడాలి, అలా ఎవరు అని కాసేపు ఆలోచించి, ఆ సమయు, ఆ రోజు హాస్పిటల్కి నిన్ను చూడటానికి వస్తే అప్పుడు చెప్పావు ఎవరో డ్రైవర్ నిన్ను తీసుకొచ్చి జాయిన్ చేశారని, గుర్తుందా? అవును, అతని నాకు బ్లడ్ కూడా ఇచ్చాడు, జనని చెప్పింది. అతన్ని మళ్ళీ కలవాలి అనుకున్నా కానీ కుదరలేదు. సరే, మీ జనని దగ్గర నెంబర్ ఉందేమో అడిగి వాళ్ళని కాంటాక్ట్ అవ్వు. డ్రైవర్ కాబట్టి ఎవరో ఒకరిని సజెస్ట్ చేస్తాడు. నువ్వు కూడా thanks చెప్పినట్టు ఉంటుంది. ఏమంటావు? నువ్వు చెప్పినట్లే అతనికి కాల్ చేసి అలానే ఆన్లైన్ స్టార్ట్ చేస్తా. Thank you Vinod అని చెప్పి కాల్ కట్ చేసింది. ఆ తరువాత జననిని అడిగింది. జనని కూడా అవును, చాలా మంచివాడు, బ్లడ్ ఇవ్వడానికి తనే ముందుకొచ్చాడు. ఫోన్లో సెర్చ్ చేసి ఆ ఇదే అతని నెంబర్ అని ఇచ్చింది. అతని నెంబర్ తీసుకుని కాల్ చేసింది సంయు. అలా భాషాని పంపించి సంయు ప్రతి నిమిషం కనిపెట్టుకుని ఉండమని చెప్పి తనకు డ్రైవర్గా పంపాడు మన సంజయ్. వినోద్ చెప్పిన సలహాతో ఆన్లైన్ ఫుడ్ డెలివరీ స్టార్ట్ చేసింది. అంతే, నాలుగు నెలల్లో ఒక లెవెల్కి వెళ్ళిపోయింది. అదే టైంకి మళ్ళీ తనే ఓన్గా హైదరాబాద్లో బ్రాంచి ఓపెన్ చేసింది. హరి పిఏగా సెలెక్ట్ అయ్యాడు. కాలం వేగం అందుకుంది. Samyu group of hotels and companies మంచి నేమ్ వచ్చింది. రెండు సంవత్సరాల తరువాత తన dream dance class and studio పెట్టడానికి మహేందర్ ద్వారా సైట్ కొన్నది. ఆ విషయం కూడా భాష ద్వారా తెలుసుకున్నాడు సంజయ్. ఒకరోజు సంజయ్ ఇంటికి దర్శన్ వాళ్ళు వచ్చారు. సంజయ్ వాళ్ళ అమ్మ, దర్శన్ వాళ్ళ అమ్మ అక్క చెల్లెలు.
సంజయ్ అంటే దర్శన్కి చాలా ఇష్టం. బట్ సంజయ్ ఎక్కువగా హాస్టల్లో ఉండటం, దూరంగా ఉండి చదవటం వలన అంత క్లోజ్ అవ్వలేదు. ఆ రోజు సంజయ్ వచ్చేసరికి అంటే అప్పటికి మనోడు తన ఫ్యామిలీని యాక్సెప్ట్ చేయలేదుగా. అందరూ హాల్లో కబుర్లు చెప్పుకుంటున్నారు. సంజయ్ అందరినీ ఓ లుక్ వేసి వెళ్తుంటే దర్శన్ వాళ్ళ అమ్మగారు సంజయ్ ఎలా ఉన్నావు అని అడిగింది. నేను బాగానే ఉన్నాను అనేసి పైకి వెళ్ళిపోయాడు. దర్శన్ తన వెనకే వెళ్ళబోతుంటే ఎక్కడికి అని అడిగింది అక్షయ. పైకి వెళ్ళు వెళ్ళు, అటు నుంచి అటే పైకి వెళ్తావు నిజంగానే. అదేంటి, పైన కేవలం సంజయ్ అన్న మాత్రమే ఉంటాడు, ఇంకెవరైనా వస్తే అంతే అంటూ చేయిని అడ్డంగా తిప్పి ఆ అంటూ నేలక బయటకు చాపింది. అవునా, అయినా ఏం పర్లేదు అంటూ పైకి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి సంజయ్ ఫ్రెష్ అవటానికి వెళ్ళాడు. దర్శన్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సూపర్గా ఉంది అనుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ మన పాప ఫోటో, సింగిల్గా లంగా ఓణిలో నవ్వుతూ. దర్శన్ ఆ ఫోటోనే చూస్తూ ఈమెని ఎక్కడో చూశానే అనుకుంటూ ఉండగా వెనక నుండి ఫట్మని వీపు మోత మోగింది. దర్శన్ అదిరిపడి వెనక్కి చూశాడు. సంజయ్ కోపంగా తననే చూస్తున్నాడు. అబ్బా ఏంటన్నయ్యా అంత సౌండ్ ఇచ్చావు, పైకెందుకు వచ్చావు కోపంగా అడిగాడు. ఏ రాకూడదా? అవునరా రాకూడదు, కిందకి దొబ్బేయ్. దర్శన్ మొహం అదోలా పెట్టి కిందకి దొబ్బేయా? ఏంటి బ్రో నీ నోటి నుంచి ఇలాంటి మాటలు కూడా వస్తాయా? ఇలాంటివే వస్తాయి అంటూ కాలర్ పట్టుకుని బయటకు తోశాడు. ఇది దారుణం, నేను ఎంత హ్యాపీగా వచ్చానో తెలుసా అంటూ మళ్ళీ లోపలికి వచ్చాడు. దర్శన్, నాకు ఎవరు పైకి రావటం ఇష్టం ఉండదు. పిన్ని ఒకసారి వస్తేనే పనిష్మెంట్ ఇచ్చా. ఏంటి పెద్దవాళ్ళకి కూడా పనిష్మెంట్స్ ఉంటాయా? దేవుడా, తప్పు చేస్తే ఎవ్వరిని వదలను అంటూ వేలు చూపించాడు. ఏం పర్లేదు, పనిష్మెంట్స్ అలవాటు లేని వాళ్ళకి కొత్త, నేను పనిష్మెంట్స్లోనే పెరిగా అంటూ బెడ్ మీద సెటిల్ అయ్యాడు. సంజయ్ చిరాగ్గా చూసి తల దువ్వుకుంటూ హాల్లోకి వెళ్ళి టీవీ ఆన్ చేశాడు. దర్శన్ తన పక్కనే సెటిల్ అయ్యాడు. అన్నాయ్, ఆ ఫోటోలో ఎవరు? ఎక్కడో చూశానే. సంజయ్ పెళ్లి విషయం ఎవరికి చెప్పొద్దని ఇంట్లో అందరికీ ఎప్పుడో వార్నింగ్ ఇచ్చాడు. సంజయ్ ఏం మాట్లాడలేదు. దర్శన్ గాడు వదిలాడా అంటూ సంజయ్ భుజం కదిపాడు.
నిన్నే.
నీ బాధ ఏంటి బే? నువ్వింకా క్రికెటర్వి కదా, డీసెంట్గా మాట్లాడతావు అనుకున్నా. అబ్బో నువ్వు మాసే. మనం బయట ఎలా ఉన్నా ఇంట్లో మాత్రం మనం మనలాగానే ఉండాలి. అక్కడ ఆట ఎప్పుడు నాదే, ఇక్కడ కూడా అంటూ కళ్ళెగిరేశాడు. అన్నాయ్, నువ్వు ఇక్కడ నటిస్తున్నావేమో, నీకెందుకు అలా అనిపించింది? లేకపోతే ప్రేమలో ఉన్న వాళ్ళు కోపంగా ఉంటారా? ఆల్వేస్ హ్యాపీగా ఉంటారు. కానీ నేను ప్రేమలో ఉండటం ఏంటి? ఆ ఫోటోలో అమ్మాయి నీ లవరే కదా? కాదు.
వచ్చాడండి పెద్ద ఏదో కనిపెట్టినట్లు. ఊరుకో అన్నాయ్, లవర్ కాబట్టే తన ఫోటోని బెడ్రూమ్లో పెట్టుకున్నావు కాదని చెప్పు. రేయ్ విసుగ్గా ఉంది, నువ్వెళ్ళు. విసిగించేవాడే దర్శన్. నువ్వు చెప్పు, ఎంతోమంది అమ్మాయిలకి డ్రీమ్ బాయ్ నువ్వు, నీ మనసు దోచిన ఆ అమ్మాయి ఎవరు? చెప్తే గాని వెళ్ళను. సరే నా వ నా లవ్ అంటూ ఆగాడు. చూసావా, లవ్ అనేసావు. సరే సరే చెప్పు, కలిసి చదువుకున్నారా? సరే, తనకి ప్రపోజ్ చేసావా? ఏమన్నది? నో, నువ్వు నాకు నచ్చలేదు, నాకు నీ మొహం ఎప్పుడు చూపించకు అన్నది. పిచ్చి మొహంది అన్నాడో లేదో సంజయ్ దర్శన్ నెత్తి మీద ఒక్కటిచ్చాడు. అబ్బా, లేకపోతే నీ అంతటి అందగాడు, పైగా క్రికెటర్వి, ప్రపోజ్ చేస్తే. అదంతా గతం, వదిలే. సరే కానీ తనని ఎక్కడో చూసా, బట్ గుర్తు రావటం లేదు. తన పేరు ఫేమస్ డ్యాన్స్ మాస్టర్ తను. ఆ ఇప్పుడు గుర్తొచ్చింది, తనని మొన్న మా ఫ్రెండ్ మొబైల్లో. సంజయ్ ఆసక్తిగా, మీ ఫ్రెండ్ మొబైల్లోనా? అదెలా? దర్శన్ సిగ్గుపడుతుంటే సంజయ్ తన భుజంపై చరిచి, సిగ్గుపడతావేంట్రా సన్నాసోడా, విషయం చెప్పు. తను ఫ్రెండ్ కాదు, అంతకన్నా ఎక్కువే. ఓహో లవ్వా, ఇంతకీ అమ్మాయేగా? చీచీ అలా అడిగావేంటి? లేదు, నువ్వు సిగ్గుపడుతుంటే అవతల ఎవరో అని. అమ్మాయే, దియా తన పేరు. వాళ్ళ అన్నయ్య హర్షిత్, సంయుక్త గారి పిఏ. తన పేరేమన్నావు? హర్షిత్. ఓహో, ఆమె వీళ్ళ ఫ్యామిలీకి బాగా హెల్ప్ చేస్తుంది. That is my బుడ్డి. సరే, తను ఒప్పుకోలేదుగా, నువ్వెందుకు ఇంకా ప్రేమిస్తున్నావు? నా భార్య కాబట్టి. ప్రేమ ఒక్కసారి పుడుతుంది అంతే. సరే, ఇప్పటికే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చా, ఇంకా లాగించేసేయ్ అనగానే, అంటే వెళ్ళిపో అంటున్నావా? అంతే. సరే కానీ ఆ పిల్లకి ఏం చెప్పకు. ఏ పిల్లకి ఏం చెప్పొద్దు? అదే ఆ హరి వాళ్ళ చెల్లికి. ఓకే ఓకే బాయ్ అన్నయ్యా అంటూ వెళ్ళిపోయాడు. సంజయ్కి కాల్ వచ్చింది ఫ్రమ్ భాష. సార్, మేడం ఒక సైట్ కొంటున్నారు. సైటా? ఎందుకు అంటూ కళ్ళు చిట్లించాడు. మేడంకి ఏదో డ్రీమ్ ప్రాజెక్ట్ అంట సార్. అదేంటి కొత్తగా స్టూడియో, నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ పెట్టాలని అనుకునేది? అవును సార్, నెల క్రితం వరకు అదే అనేవారు, కానీ మేడం ఫ్రెండ్ శ్యామ్ అని ఆయన వచ్చారు ఈ ప్రపోజల్తో. సంజయ్కి గుర్తొచ్చింది, శ్యామ్ కేకే గ్రూప్స్. అయితే మేడం ముందు ఒప్పుకోలేదు సార్, బట్ మహేందర్ సార్ ఒప్పించారు. సైట్ ఎవరిది? వాళ్ళ ఫ్రెండ్దే సార్. ఓహో అవును, మీ మేడం పిఏ హరి ఎలాంటివాడు? ఆ మంచివాడే సార్, మేడం అంటే చాలా అభిమానం. గుడ్, జాగ్రత్త మరి. సరే, ఈ మంత్ శాలరీ వేయమని చెప్పా, చూసుకో. ఆ సార్ చూశాను, thanks sir. యాక్చువల్గా సంజయ్ ఈ నాలుగు సంవత్సరాలలో సంయుకి ఎలా హెల్ప్ చేశాడో చెప్తున్నాడు.
ఒక నాలుగు రోజుల తర్వాత సంయు వాళ్ళ ఇంట్లో సంయు ఇంకా జనని మాత్రం ఉన్నారు. అందరూ పెళ్ళికి వెళ్ళారు. జనని హాస్పిటల్ నుంచి వచ్చాక డిన్నర్ చేస్తూ సంయుతో, నువ్వు అడిగిన డీటెయిల్స్ పంపించాను, చూసావా? లేదు, ఇవాళ చాలా బిజీ, చూస్తా. ఇవాళేంటి? ఏ రోజైతే వినోద్ ఫోన్ చేశాడో ఆ రోజు నుంచి నీ లైఫ్ టర్న్ అయ్యింది. అందుకే అంటారు a friend in need is a friend in deed అని. సంయు వాటర్ తాగుతూ ఏదో ఆలోచిస్తోంది. అంటూ గ్లాస్ని గిరగిరా తిప్పింది. మరి ప్రైమ్లో మంచి సినిమా పెట్టారు, చూద్దామా? పెట్టు, నాకు వర్క్ ఉంది, చేసుకుంటూ చూస్తా. సంయు ల్యాపిలో వర్క్ చేసుకుంటుంటే జనని వచ్చి టీవీ ఆన్ చేసింది. కరెక్ట్గా సంజయ్ అడ్వర్టైజ్మెంట్. సంయు అది చూడగానే జనని అంటూ అరిచింది. జనని ఊహించిందే కాబట్టి పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. సంయు ల్యాపీ పక్కన పెట్టి జనని చేతిలో రిమోట్ లాక్కోపోయింది. ఓయ్, నువ్వు చూస్తా అంటేనే పెట్టాను, అది కూడా ఎంతసేపు వస్తుంది, కాసేపు ఆగితే వెళ్ళిపోతుంది. నీకిష్టం లేకపోతే నువ్వు వెళ్ళు, నేను చూస్తా. ఏంటి చూసేది? మూవీ చూస్తానే. సంయు ల్యాపీ తీసుకుని వెళ్ళిపోయింది. టీవీలో సాంగ్ పోతోంది. సంయుకి తను సంజయ్తో గడిపిన మధుర జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నాయి. సంజయ్ తన వెనక పరిగెత్తడం, తనని పైకి లేపి తన కళ్ళల్లోకి చిలిపిగా చూడటం, ఆ ప్రేమ, సంతోషం ఇంకెప్పటికీ తిరిగి రావా అనుకోగానే తన కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. జున్ను బేబీ సినిమాలో ఇన్వాల్వ్ అయ్యి సంయుని గమనించడం లేదు. సంయు సీరియస్గా లేచి రిమోట్ లాక్కుని టీవీ ఆఫ్ చేసింది. జనని ఏదో అనేలోపు, నీ ఫోన్లో ఉందిగా ప్రైమ్, చూసుకో, నాకు ఆ మూవీ చూస్తుంటే మెంటల్ వస్తుంది, ఆ విషయం ఇందాకే చెప్పొచ్చుగా అంటూ రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది. సంయుకి వర్క్ చేయాలనిపించలేదు, ఏడుపు వస్తోంది. సంజయ్ బాగా గుర్తుకొస్తున్నాడు. నెమ్మదిగా లేచి జనని ఏం చేస్తుందో చూడటానికి వెళ్తే ఎక్కడా కనపడలేదు. సైలెంట్గా వచ్చి తన పెళ్లి ఫోటో ఆల్బమ్ తీసి చూసింది. ఒక్కొక్క ఫోటో చేత్తో తడుముతూ ఒక ఫోటోలో సంజయ్ తనని పైకి లేపాడు. ఆ ఫోటోలో సంయు సంజయ్ భుజం చుట్టూ చేయి వేసి నవ్వుతుంటే సంజయ్ కళ్ళలో ఆనందం, పెట్టడానికి పేరు కూడా లేనంత సంతోషం. అసలు సంగతి ఏంటంటే వీళ్ళకి ఇద్దరికీ ఈ ఫోటోనే ఇష్టం. మన పాప ల్యాపీలో ఇదే ఉంది. ఆ ఫోటో మీద చేయి వేసి చూస్తూ అలాగే నిద్రపోయింది. మన సంజయ్ సంయు మనసు తెలుసుకున్నాడు కాబట్టే తనకి తోడుగా ఉంటూ తనని దగ్గరికి రప్పించుకున్నాడు. ఇంకా ఏం జరిగిందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.